రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్సిపల్ కార్మికుల సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని CITU రాష్ట్ర ఉపాధ్యక్షురాలు సుబ్బరావమ్మ డిమాండ్ చేశారు. శుక్రవారం జమ్మలమడుగు పాత బస్టాండ్ సమీపంలో జమ్మలమడుగు మున్సిపల్ కార్మికులు తమకు 26,000 రూపాయల వేతనం చెల్లించాలని దీక్షకు దిగారు. ఈ సందర్భంగా CITU రాష్ట్ర ఉపాధ్యక్షురాలు సుబ్బరావమ్మ మాట్లాడుతూ,
మున్సిపల్ కార్మికులు గత ప్రభుత్వం ఆధ్వర్యంలో 16 రోజుల పాటు మొక్కవోని దీక్షతోటి ఆ సమ్మె కొనసాగింది. ఆ సమ్మె సందర్భంగా మున్సిపల్ కార్మికులకు సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పేసి ఒప్పందం జరిగింది. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఆ రోజు మున్సిపల్ కార్మికుల టెంట్ల దగ్గరకు వచ్చి మున్సిపల్ కార్మికులు చాలా కష్టపడుతున్నారు, వీధులు శుభ్రం చేస్తున్నారు, ఆరోగ్యాలు పణంగా పెట్టి ప్రజల ఆరోగ్యాలు కాపాడుతున్నారు, మా ప్రభుత్వం వస్తే మీకు న్యాయం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. కానీ ఇప్పటికీ 8 నెలలు గడిచిపోయింది. ఈ 8 నెలల కాలంలో ఒక్క సమస్య అంటే ఒక్క సమస్య కూడా మున్సిపల్ కార్మికుల గురించి పట్టించుకోలేదు. అందుకని వెంటనే అనేక సార్లు మున్సిపల్ మంత్రి గారికి సమస్య పరిష్కారం చేయమని రిప్రజెంటేషన్ ఇచ్చారు. మున్సిపల్ యూనియన్ గా, సిఐటియుగా ఈరోజు ప్రిన్సిపల్ సెక్రటరీని కలుస్తున్నారు, డైరెక్టర్లు కలుస్తున్నారు, కింద స్థాయిలో కమిషనర్ల దాకా ఎన్ని అర్జీలు ఇచ్చినా కూడా చెవిటోళ్ళ ముందు శంఖ ఊదినట్టుంది. కానీ మున్సిపల్ సమస్యలు పరిష్కారం చేసే దిశలో ఈ ప్రభుత్వం లేదు. అందుకని అనివార్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ పట్టణాల్లో ఈ నిరాహార దీక్షలు జరుగుతూ ఉన్నాయి. ఇది ఆరంభం మాత్రమే. ప్రభుత్వం వెంటనే మున్సిపల్ కార్మికులకి కనీస వేతనాలు 26,000 రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు సమాన పని సమాన వేతనం ఇవ్వాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. సమ్మె ఒప్పందంలోనే 60 సంవత్సరాల వయోపరిమితి 62 సంవత్సరాలు పెంచుతామని చెప్పేసి అంగీకరించారు. ఇంతవరకు జీవో ఇవ్వలేదు. అలానే ఈరోజు రిటైర్మెంట్ బెనిఫిట్ అడుగుతుంది, అంగీకరించింది 75,000. ఈరోజు 75,000 ఇవ్వటానికి కూడా ఈ ప్రభుత్వానికి చేతులు రావట్లేదు. అందుకనే క్లాప్ డ్రైవర్ల సమస్యలు పెండింగ్ లో ఉన్నాయి, ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పెండింగ్ లో ఉన్నాయి, ఈరోజు వాటర్ వర్క్స్ కార్మికుల సమస్యలు పెండింగ్ లో ఉన్నాయి. కనీసం ఇచ్చిన జీవాలు కూడా అమలు చేయకుండా మున్సిపల్ కార్మికులు మోసం చేస్తా ఉన్నారు. అందుకనే ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేసి వెంటనే మున్సిపల్ యూనియన్ చర్చలో పిలిచి సమ్మెలో అంగీకరించిన ఒప్పందాలన్నీ కూడా వెంటనే అమలు చేయాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే పోరాటం మరింత ఉధృతం అవుద్ది. మరొక పోరాటానికి మున్సిపల్ కార్మికులు మొత్తం సిద్ధమవుతారు. మున్సిపల్ కార్మికులకు అండగా CITU యావత్ కార్మికులు కూడా మద్దతుగా ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కావున వెంటనే కూటమి ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించకపోతే ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.